హలో అండి, welcome to SR kitchen club. ఇక్కడ మీరు చూస్తుంది హెల్దీ ఇంకా టేస్టీ రెసిపీస్ అండి. పిల్లల లంచ్ బాక్స్లోకి కొత్త ఐడియా కావాలా? అయితే ఈ రంగుల దోస అస్సలు మిస్ అవ్వకండి. మన ఇంట్లోనే ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ rainbow దోశని చేసి పిల్లల్ని సర్ప్రైజ్ చేయండి. వాళ్ళు కూడా బోర్గా ఫీల్ అవ్వకుండా చాలా ఇష్టంగా తినేస్తారు చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దానికోసం ముందుగా దోస పిండిని ఇలా 4 బౌల్స్లోకి వేసేసుకోండి. ఫస్ట్ కలర్ కోసం బీట్రూట్ని ఇలా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. సెకండ్ కలర్ కోసం క్యారెట్ది కూడా సేమ్ ప్రాసెస్ అండి. థర్డ్ కలర్ వచ్చేసి టమాటో ఇంకా సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు బీట్రూట్ పేస్ట్ని అంతా దోస పిండిలోకి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. పిల్లలు బీట్రూట్ తినడానికి ఇష్టపడనప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా బాగుంటుంది. తరువాత సేమ్ ప్రాసెస్లో క్యారెట్ పేస్ట్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. అలాగే టమాటో పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. తరువాత ఫర్ గ్రీన్ కలర్ పుదీనా కొత్తిమీరని కూడా పేస్ట్ లాగా చేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ 4 కలర్స్తో మనం దోశని వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఫస్ట్ దోశ పెనం మీద ఇలా ఆనియన్తో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనం వైట్ కలర్ కోసం దోశ పిండిని కొంచెం మధ్యలో వేసుకొని తర్వాత బీట్రూట్ కలిపిన దోశ పిండినంతా ఇలా చుట్టూన వేసుకోవాలండి మెల్లిగా. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత క్యారెట్ కలిపిన దోశ పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలానే మెల్లిగా వేసుకోవాలండి. ఇలా ఇదంతా వేసేటప్పుడు మనకి ఫ్లేమ్ అనేది తక్కువగా ఉండాలండి. ఇలా చుట్టూ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం పుదీనా కొత్తిమీర కలిపిన దోశ పిండిని వేసుకోవాలండి. మీరు గ్రీన్ కలర్ కోసం వేరే ఆకుకూరలను కూడా వేసుకోవచ్చు, పాలకూర అలా. తర్వాత టమాటో కలిపిన దోశ పిండిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాక పైనుంచి ఆయిల్ వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. ఇలా దోశని కొంచెం లో ఫ్లేమ్లోనే మంచిగా కాల్చుకోవాలండి. ఇలా వన్ సైడ్ మంచిగా కాలాక ఇప్పుడు దాన్ని టర్న్ చేసుకోవాలండి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, ఇంకా హెల్దీ ఇంకా టేస్ట్ కూడా అండి. పిల్లలు దోశ తినము అని మారం చేసినా లేదా ఊరికే దోశ అని బోర్గా ఫీల్ అయినా ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు.
ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. dosa రెడీ అయిపోయినట్టే. ఇంకా దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే మీకు చెప్పనే అవసరం లేదు, అన్నీ మీకు తెలిసిన ఇంగ్రీడియంట్సే కదండి. ఇలాంటివి ఇంకా ఎన్నో రెసిపీస్ ఇంకా హెల్త్ టిప్స్ మన ఛానల్లో రాబోతున్నాయండి. మిస్ కావద్దంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే లైక్ అండ్ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.